హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మాకైతే కొరియర్స్ వచ్చినాయి అని చెప్పినాం కదా, అవి ఏంటివి అని ఓపెన్ అయితే చేస్తున్నాం.
నాకైతే కొరియర్స్ వచ్చినాయి.
ఎక్కడి నుంచి పంపిర్రు అంటే ఇవి వరలక్ష్మి అక్క దగ్గర నుంచి అయితే వచ్చినవి. వరలక్ష్మి కలెక్షన్స్, విఎల్ కలెక్షన్స్ అని డ్రెస్ మెటీరియల్స్ ఇవైతే.
నాకు
నీకేరా,
ఇది ఇది తీయబా.
ఆగావు తీస్తాగు, ఆగైషు ఆగో, అల్లరి అల్లరి చేయకు. బా గుద్దుకుంటుంది, నిమ్మలం కూర్చో. ఆగు నాన్న, మా అమ్మ కాదు అసలు జరుగు.
ఏది తమ్మాయి?
నువ్వు పెద్దమ్మ పంపించింది, వరలక్ష్మి పెద్దమ్మ.
ఏ పెద్దమ్మ? వా, పెద్ద చీర నాకు.
ఇదైతే డ్రెస్ మెటీరియల్ అన్నమాట. నేనైతే విఎల్ కలెక్షన్స్ నుంచి అయితే నేనే ఆర్డర్ చేసుకున్నా. డ్రెస్ కలెక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది వీళ్ళ దాంట్లో. ఒక్కటి వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు.
ఓపెన్ చేయాలి.
ఈ మూడు డ్రెస్సులు అయితే నేను ఆర్డర్ చేసుకున్నా. డ్రెస్ కలెక్షన్ అయితే బాగుంది, సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి బ్లౌజులు అన్నమాట. ఇవి వచ్చేసేమో బ్లౌజులు. అక్కే నాకైతే స్టిచ్చింగ్ చేసి పంపింది. సూపర్గా ఉన్నాయి కదా, చూడండి.
చూడండి ఇది ఎట్లా ఉందో
బాగుందిలేండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్, కట్ వర్క్, మొత్తం కట్ వర్క్ అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ వర్క్ డిజైన్ తోటి అయితే మనకు వచ్చినవి రెండు బ్లౌజులు.
చూడు.
ఆగు నానా, ఈ బ్లౌజులు మాత్రం అక్కే నాకు పంపింది.
నేను లక్కపడి
వాళ్ళ వాళ్ళ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంది. సూపర్ డిజైన్స్, డిజైన్స్ మాత్రం ఎటువంటి కొదవలేదు.
చూడండి.
అవసరమైతే మీకు స్టిచ్చింగ్ చేసి కూడా పంపుతుంది, మీరు కొలతలు చెప్తే. అక్క అయితే నాకు స్టిచ్చింగ్ చేసి పంపింది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది కూడా కట్ వర్కే అన్నమాట. ఇది వచ్చేసి ఐషుకు జాకెట్ అక్క పంపింది. ఐషుకు లంగ జాకెట్ కుట్టిమని పంపింది.
ఇంకా నాకు ఇది
నీకే కనలే.
ఇది నాకు అమ్మా,
ఇది వచ్చేసి ఏమో బ్యాక్ డిజైను ఐషుది.
ఈ రెండు నావి.
ఇది వచ్చేమో హ్యాండ్స్ అన్నమాట. బ్యాక్ ముందలది. ఇది ఐషుకి ఏంటిది రో? వావ్, లంగవోని పంపింది ఐషమ్మకి. ఆగు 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 ఆగు. ఫ్రెండ్స్ ఐషమ్మకైతే ఇగో డ్రెస్ మంచిగా అనుకో తల్లి, పెద్దమ్మ నీకు లంగా ఓని పంపింది. ఇగో ఐషమ్మకైతే లంగా ఓని పంపింది.
చూపి ఇప్పుడు ఇప్పుడే
ఇప్పుడేనా నువ్వు ఇళ్ళనే మునిగిపోతావు. ఇగో లంగా ఓని పంపింది. ఇది లంగా ఇట్రా తల్లి. ఇది వచ్చేసేమో ఓని.
జాకెట్, ఇది జాకెట్, ఇది జాకెట్, ఇది
అబ్బా నాకంటే ఎక్కువ కొద్ది పైకి పెట్టు, మంచిగా ఊపడుతున్నావా? ఇది ఓని. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట.
అన్ని పంపింది.
ఎవరు పంపిర్రు?
పెద్దమ్మ.
ఆ, చెప్పు, పెద్దమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
పెద్ద పెద్దమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదే కూర్చోండి.
కూర్చోండి.
ఫ్రెండ్స్, కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంది కదా. మనకి ఎటువంటి డిజైన్స్ అయినా, శారీస్ అయినా, డ్రెస్సులు అయినా, ఆ, మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్లు అయినా, లంగా ఓణీలు ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఉంటుంది వాళ్ళ కలెక్షన్స్. మీరు ఒక్కసారి వాళ్ళ కలెక్షన్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. V L collections and vlogs, super collection. Okay, bye.
Bye.